నిజం తెలుసుకుని వాస్తవాలు గ్రహించి ఆరోపణలు చేస్తే హుందాగా ఉంటుందని, నోరు ఉంది కదా అని ఇష్టారీతిన ఆరోపణలు చేస్తే పిచ్చివాడిగా జమ కట్టాల్సి వస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుపై నిప్పులు చెరిగారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకినాడ పర్యటన విజయవంతం కావడంతో కొండబాబు కళ్ళు బయర్లు కమ్మాయని ఎద్దేవా చేశారు. గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 ఉన్న పెన్షన్ను 3000 వరకు పెంచుకుంటూ వెళ్తామని, దానిలో భాగంగానే ఇచ్చిన మాట మేరకు 3000 రూపాయల పింఛన్లు పెంచడం జరిగిందన్నారు. అంతే తప్ప ఆదులోనే 3000 రూపాయల పింఛన్ ఇస్తామని తాము ఎక్కడా చెప్పలేదని ద్వారంపూడి తెలిపారు.
బాగా చదువుకున్నవాడితోనే మాట్లాడచ్చు, మధ్యస్థంగా ఉండిపోవడం మాట్లాడటం చాలా కష్టమైన పని, ఎర్రోడితో సమానం, అది పిచ్చోడితో సమానం. మధ్యస్థంగా చదువు లేని వాడితో మాట్లాడితే ఒక పిచ్చోడితో మాట్లాడేట్టు ఉంటుంది. మేము చాలా క్లియర్గా చెప్పాం, పెన్షను 2000 రూపాయల నుంచి 3000 రూపాయలకి ఎలక్షన్ అంటే పెంచాలి. జగన్మోహన్ రెడ్డి 18,000 రూపాయలు బాకీ ఉన్నాడు, ఆ ఫస్ట్ దాని సంగతి ఏంటి అంటున్నాడు. అరే పిచ్చోడా, 2014 నీ మేనిఫెస్టోని మాయం చేసిన పార్టీ రా బాబు మీది. ఎన్ని హామీలు ఇచ్చావో అన్ని హామీలు కూడా ప్రజలు చెప్పుకునే పరిస్థితులు నువ్వు ఉన్నావు. మా మేనిఫెస్టోని ప్రతి చోట పెట్టుకుని ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో పెట్టి మేము ఇది పెట్టి చెప్పాం, ఇది చేస్తున్నాం, చేసాం కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రజలకు వెళ్తున్నాం. మేము పెన్షన్ సంబంధించి మా మేనిఫెస్టో అండి ఇది. పెన్షన్ సంబంధించి ప్రస్తుతం ఉన్న పెన్షన్ అర్హత 65 సంవత్సరాలు. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో 60 సంవత్సరాలు ఉండేది, పిచ్చోడికి తెలియదు. ఇంకానే ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ 65 సంవత్సరాల వయసు ఉన్నవాడికి జగన్మోహన్ రెడ్డి నేను మా ప్రభుత్వం వస్తే 60 తగ్గిస్తాం అని 60 తగ్గించాం. అదేవిధంగా అవ్వతాతల పెన్షన్ను 3000 వరకు పెంచుకుంటూ పోతాం, పెంచేస్తాం వెంటనే అనలేదురా బాబు.